ఎన్నికల సందర్భంగా అన్ని పార్టీలు ప్రచార జోరును పెంచాయి. తెలుగుదేశం పార్టీ అన్ని పార్టీల కంటే ముందుగా ఒంగోలులోని ప్రతి డివిజన్లో పార్టీ కార్యాలయాలు ఏర్పాటు చేస్తున్నాయి. 11, 13 డివిజన్లలో ఏర్పాటు చేసిన పార్టీ కార్యాలయాలను మాజీ శాసనసభ్యులు tdp ఒంగోలు అభ్యర్థి దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక నేతలు మాట్లాడుతూ ఒంగోలు అభివృద్ధి చేసిన దామచర్లేనని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిన దాఖలాలు లేవని, స్థానిక వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి మంత్రిగా చేసినప్పటికీ ఎటువంటి అభివృద్ధి చేయలేదని క్లౌపేట నేతలు విమర్శించారు. గతంలో జరిగిన అభివృద్ధిని తానే చేశానని అబద్ధాలతో ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని tdp నేతలు అన్నారు. అనంతరం tdp అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, వైసీపీ నేతలు చెప్పే అసత్యాలను నమ్మవద్దని, రాబోయేది tdp ప్రభుత్వమేనని, చంద్రబాబు వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని దామచర్ల తెలిపారు. ఈ కార్యక్రమంలో 11వ డివిజన్ అధ్యక్షులు గంగవరపు సందీప్, గుర్రాల రాజు విమల్, జగజ్జీవన్ రావు, పిఎస్ఎస్ సింగ్, కెల్లి హైజక్, నక్కా సుకుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నగరంలో 46 డివిజన్స్ ఏవైతే ఉన్నాయో అన్నిట్లో కూడా పార్టీ కార్యాలయాలు ఓపెన్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్నికల సందర్భంగా అందరూ కూడా ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోవాలంటే ఒక ప్లేస్ కావాలి. అదేవిధంగా ఎప్పుడు ఒకరి ఇంట్లోనో లేకపోతే ఇబ్బందులు రాకుండా ఉండటానికి, కోఆర్డినేషన్ ఉండటానికి రాత్రి ప్రచారం చేసిన తర్వాత పొద్దున్నే సీనియర్లు పెద్దలు అంతా ఉంటారు కాబట్టి వాళ్ళందరితో కూర్చొని మనం ఏం కార్యక్రమాలు చేస్తున్నాము, మన డివిజన్ ఎలా ఉంది, ఏం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ కార్యాలయం ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా చాలా ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాల్లో కూడా కార్యాలయాలు ఓపెన్ అయినాయి. ఇక్కడ కూడా 11వ డివిజన్ ఇక్కడ కూడా ఈరోజు కార్యాలయం ఓపెన్ చేశారు. అదేవిధంగా మా డివిజన్ ప్రెసిడెంట్ దీపు వచ్చేసి వాళ్ళు ఇల్లు కట్టుకున్న సొంత ఇల్లు, ఆయన ఇంకా గృహప్రవేశం కాకుండా వాళ్ళ పేరెంట్స్ కూడా ఇదివరకు స్టార్టింగ్ ఇక్కడ కులవపేటలో ఎప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో జెండా కట్టిన ఫౌండర్స్ వాళ్ళంతా కూడా, అలాంటిది ఈరోజు డివిజన్ అధ్యక్షుడిగా దీపు ఉన్నాడు. దాంతో ఈరోజు ఆయన ఇల్లు ఓపెన్ చేయకుండానే పార్టీ కార్యాలయం పెట్టారంటే అంటే ఎంత కమిట్మెంట్గా ఉన్నాడు అనేది కూడా మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి అందరి తరపున మనస్ఫూర్తిగా అతన్ని అభిమానిస్తూ ఉన్నాం.
అదేవిధంగా అతనికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుంచో ఉండేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళ కుటుంబాలు ఎన్నో ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఈ రోజుటికి ఎంతోమంది మీద కేసులు పెట్టారు, ఎంతోమంది మీద ఇబ్బంది పెట్టారు, వ్యాపారస్తుల్ని అదేవిధంగా వ్యాపారాలు చేయనీయకుండా ఇబ్బందులు పెట్టారు. అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటే ఉద్యోగస్తుల్ని ట్రాన్స్ఫర్లు వేసి కావాలని చెప్పి దూరాన వేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టారు, వాళ్ళ ఫ్యామిలీస్ని ఇబ్బందులు పెట్టారు. అయినా కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఒక కమిట్మెంట్గా, ఒక పద్ధతిగా అందరం కలిసికట్టుగా మనం పనిచేయాలి. తెలుగుదేశం పార్టీ ఒక సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మళ్ళా రాష్ట్రం స్ట్రీమ్లైన్ అవుద్దనే ఒక సంకల్పంతో ఈరోజు అందరూ కూడా మోటివేట్ అయ్యి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఇంత బలం పెరగటానికి కారణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరైతే కేసులు పెట్టించుకున్నారో, ఎవరైతే కొంత రిమాండ్లకు వెళ్ళారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంట్లో పనుల కోసమో వాళ్ళ సొంత పనుల కోసమో ఈరోజు ఎవరు వెళ్ళా, వాళ్ళు వెళ్ళింది కూడా పార్టీ కోసం. అదేవిధంగా పార్టీలో జరుగుతున్న కార్యక్రమాల మీద వాళ్ళంతా కూడా రిమాండ్లకు వెళ్ళి ఎన్నో విధంగా ఇబ్బందులు పడటం కూడా మనం చూసాం. కాబట్టి ఈ రాక్షస పాలన పోవాలి. అదేవిధంగా ఈ రాక్షసుడు అదే ఒక నియంత పాలన, ఒక ఫ్యాక్షనిస్ట్ పాలన. ఈరోజు తల్లి కూడా వద్దనుకొని అమెరికా వెళ్ళిపోయే పరిస్థితి. ఒక పక్క చెల్లెలు ఆయన చేసిన అక్రమాలు చేస్తా సొంత తోడబుట్టిన చెల్లెలు కూడా ఈరోజు ప్రచారం చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా ఒక సొంత చిన్నాయన కూతురు ఆమె కూడా నిన్న అన్ని విధాలుగా టైం టు టైము ఆమె వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ నాయన్ని ఏ విధంగా వాళ్ళ బాబాయిని హత్య చేశారో అది కూడా పూర్తిగా ప్రజలకు వివరించేటట్టుగా చేయటం జరుగుతూ ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అంటే రాష్ట్రంలో ఎంత క్రూరంగా వ్యవహరించి ఎన్నో కుటుంబాలను ఇబ్బందులు పెట్టాడో ఈరోజు వాళ్ళ సొంత కుటుంబాల్లో కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టి ఏకాకిగా మెలిగిపోయాడు. ఈరోజు కోట్లు డబ్బులు కాదు, డబ్బులు ఒకటే ఆయన చూశాడు, మనుషుల్ని చూసుకోలేకపోయాడు. ఈరోజు డబ్బే వ్యవస్థ అనుకున్నాడు. సీఎం అవ్వటానికి కూడా వ్యాపారాల కోసమే సీఎం అయ్యాడు తప్పితే రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కంపెనీలు తీసుకొచ్చాడు. పోలవరం కానీ ఇట్లాంటివన్నీ, క్యాపిటల్ కానీ ఇవన్నీ కూడా ఎంతో డెవలప్ చేశాడు. ఇవన్నీ కూడా ఒక్కటి కూడా పట్టకుండా దాన్ని అన్నీ కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితులు కూడా మనం చూసాం. ఎవరన్నా మాట్లాడే వాళ్ళు ఉంటే వాళ్ళను కూడా ఎస్వీస్ డాక్టర్ గారిని కూడా వైజాగ్లో ఏ విధంగా కొట్టారో, ఏ విధంగా చనిపోయాడో అనేది కూడా ఈరోజు ప్రతి ఒక్కరం కూడా కళ్ళకు కట్టినట్టు మనం కూడా చూసాం. కాకపోతే ఆ పాలన ఆ విధానాన్ని చూసి పోలీసు వాళ్ళని కొంతమంది అడ్డాలు పెట్టుకొని ఏ విధంగా చేశాడో దానికి ఈరోజు పూర్తిగా ప్రజలందరూ కూడా అందరికీ పూర్తిగా అర్థమయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు ఎక్కడికి పోయినా కూడా ఎప్పటి నుంచో వైఎస్ఆర్ పార్టీలో ఉండేవాళ్ళు కానీ ఎవరైనా కూడా ఈరోజు ఉండే పరిస్థితులను బట్టి ఈరోజు అందరూ కూడా మళ్ళా తెలుగుదేశం రావాలి, ప్రభుత్వం వస్తేనే మనుగడ ఉంటుంది అని చెప్పేసే ఉద్దేశంతో ఈరోజు అంతా కూడా రాష్ట్రం అంతా కూడా ఉంది. కాబట్టి ఇలాంటి వ్యవస్థ పోవాలనేదే మా ఉద్దేశం. ప్రజలందరూ కూడా ఆలోచించుకోండి. ఇప్పుడు కూడా మీరు భయపడతా లేకపోతే ఇంకోటో అనుకోని ఉంటే రేపు ఓటుకు వచ్చాకి ఖచ్చితంగా తెలుగుదేశానికి వేసి తప్పకుండా కూడా అన్ని ప్రాంతాల్లో తెలుగుదేశం అనేది గెలిస్తే రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వస్తారు. పీస్ఫుల్ వాతావరణం అనేది మనకు ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. 14, 19లో అయితే ఏ విధంగా మీరు ప్రశాంతమైన వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ చేసుకుంటున్నారో ఆ వాతావరణం మళ్ళా రావాలి, ఆ వ్యవస్థ రావాలని చెప్పేసి కూడా మేము కూడా కోరుకుంటున్నా. ఇక్కడ ఉండే వ్యక్తులు కూడా మీకు అందరికి కూడా తెలుసు, నేను పదే పదే కూడా చెప్తానే ఉన్నా. ఇక్కడ ఉండే వాళ్ళు స్థలాల మీద, మళ్ళీ స్టాంపుల పైన, గ్రానైట్ల పైన, ఇసుక పైన, రైస్ పైన ఒకటి కాదు దొరికినట్టు దోచుకొని, ఆ రోజు ఎలక్ట్రికల్ మినిస్టర్గా ఉంటే దాని మీద సందాలు చేసుకొని, వర్కుల మీద కమిషన్లు తీసుకొని, ఈరోజు అవినీతి డబ్బు ఇష్టారాజ్యంగా సంపాదించి ఈ అవినీతి డబ్బు మీద ఉండే పరిస్థితితోటి ఈరోజు రాజకీయాలు జరుగుతున్నాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, దామచర్ల జనార్దన్ గారు మరి ఏ డివిజన్లోకి వెళ్ళినా, ఒంగోలులో 50 డివిజన్లు ఉన్నాయి, ఏ డివిజన్లోకి వెళ్ళినా కూడా ఆయన ధైర్యంగా ప్రతి డివిజన్ కూడా పర్యటిస్తూ ఉన్నాడు. ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. ఏ డివిజన్లో పోయినా కూడా ఆయన ఒక పేపర్ తీసుకొని, నేను ఈ డివిజన్లో 5 కోట్లు ఖర్చు పెట్టాను, అభివృద్ధి చేశాను, ఫలానా డివిజన్లో 4 కోట్లు అభివృద్ధి చేశాను, ఇంకో చోట 6 కోట్లు అభివృద్ధి చేశానని ఆయన 50 డివిజన్లో కూడా ఆయన చేసినటువంటి అభివృద్ధిని ఆయన బహిరంగంగానే ప్రకటిస్తూ ఉన్నాడు. ఒంగోలు అభివృద్ధి చరిత్ర మేము చాలాసార్లు చెప్పాం, జనార్దన్ గారి ముందు జనార్దన్ గారి తర్వాత అనే విధంగా ఒంగోలుని అభివృద్ధి చేసినటువంటి ఘనత దామచర్ల జనార్దన్ గారికి దక్కుతుంది. మేము ఈ బాలినేని శ్రీనివాసరెడ్డిని మేము ఒకటే అడుగుతూ ఉన్నాం. జనార్దన్ గారు పదే పదే ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, మీరు నేను 5 సార్లు మంత్రి, 5 సార్లు ఎమ్మెల్యే అని మీరు చెప్తా ఉన్నారు. మీ అనుభవాన్ని ఉపయోగించి మీ బంధువు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి దాన్ని ఉపయోగించి ఒంగోలు అభివృద్ధికి 50 డివిజన్లో మీరు ఎంత మాత్రం ఖర్చు పెట్టారనేది పేపర్ మీద ఒక ఫిగర్ చెప్పమని అడుగుతా ఉన్నాడు. అది.
అసెంబ్లీ పరిధిలో, పార్లమెంటు పరిధిలో ఒంగోలులోని 11వ డివిజన్ అనగా క్లోపేటలో ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం కార్యక్రమాన్ని కార్యాలయాన్ని ప్రారంభిస్తూ ఇక్కడ నుంచి మన యొక్క ఎన్నికల కార్యక్రమాలలో ముందుకు పోవటానికి ఈ యొక్క మంచి ముహూర్తాన్ని ఏర్పాటు చేయడం చాలా ముదావహమైన విషయం.
అన్న ఐదో లైన్, ఐదో లైన్ రాలా, వస్తున్నారు, రా ఐదో లైన్. ఈరోజు ఒంగోలు నగరంలో 11వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి దామచర్ల జనార్దన్ రావు గారు విచ్చేయబోతున్నారు. వారికి మేమందరం సోదర స్వాగతం పలుకుతున్నాము. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కానివ్వండి, ఒంగోలు నగరంలో కానివ్వండి, తెలుగుదేశం పార్టీ ప్రభంజనం వీస్తుంది. ఎక్కడికెక్కడ నగరంలో స్వచ్ఛందంగా వైసీపీ నుండి వందలాది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ మద్దతుగా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసకరమైన పరిపాలనకు వ్యతిరేకంగా ప్రజలు ఓటు అనే ఆయుధంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దించడానికి సిద్ధమై ఉన్నారు.
ఒంగోలు నగరంలోని 11వ డివిజన్ క్లౌపేటలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని ఓపెన్ చేసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇక్కడ డివిజన్ అధ్యక్షులు గంగవరపు దీపు గారు, నా ప్రధాన కార్యదర్శి, మాజీ ప్రధాన కార్యదర్శి రాజవిమల్ గారు, ముఖ్య నాయకులు మన జగజ్జీవన్ రావు గారు, వీరందరూ కలిసి ఇక్కడ 11వ డివిజన్ ఆఫీస్ని ఓపెన్ చేయటం చాలా సంతోషం. జనార్దన్ గారి చేతుల మీదుగా ఇక్కడ ఆఫీస్ ఓపెన్ అవుతుంది, చాలా సంతోషం. ఇక్కడ అందరూ కూడా చాలా కష్టపడి పనిచేసి తెలుగుదేశం పార్టీని ఉమ్మడి అభ్యర్థులు దామచర్ల జనార్దన్ గారు, ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పని ఉవ్విళ్ళూరుతున్నారు.